అందరికీ నమస్కారం. షింఫీడ్ క్వాలిటీ ఛానల్కి స్వాగతం. చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేస్తున్నాను అండి, పార్ట్ ఫైవ్. ముఖ్యంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇంతకుముందు వీడియోలో మీకు షింప్ ఫీడ్ మిల్ యొక్క ప్రాసెస్ గురించి, ప్రొడక్షన్ ప్రాసెస్, తర్వాత దాంట్లో వాడే రా మెటీరియల్ గురించి, వాటి యొక్క పోషకాల గురించి చెప్పాను. ఆ పోషకాల్లో ముఖ్యంగా ప్రోటీను, ఫ్యాటు ఈ రెండు గురించి చెప్పాను. ఇప్పుడు ఈ వీడియోలో మనం మిగతా పారామీటర్స్ అయిన ఫైబర్, కార్బోహైడ్రేట్ గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఫీడ్లో రెండు రకాల పారామీటర్స్ ఉంటాయి, moisture content and dry matter content. ఈ మాయిశ్చర్ కంటెంట్ అనేది లెవెన్ నుంచి థర్టీన్ పర్సెంట్ దాకా ఉంటుంది. ఇంతకుముందు వీడియోలో మీకు అది చెప్పాను నేను. ఈ మాయిశ్చర్ కంటెంట్ తీసేయంగా మిగిలింది డ్రై మ్యాటర్. ఈ డ్రై మ్యాటర్లో మరలా రెండు రకాల పారామీటర్స్ ఉంటాయి, ఆర్గానిక్, ఇనార్గానిక్. ఆర్గానిక్లో కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయి. ఇనార్గానిక్లో మినరల్స్ కంటెంట్ ఉంటుంది. ఆర్గానిక్ పార్ట్లో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రోటీన్స్, ఫ్యాట్స్ గురించి మీకు ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను. ఈ వీడియోలో మీరు చూసినట్లయితే పర్సంటేజ్ ఆఫ్ ఎన్ఎఫ్ఏ ఉంది. ఎన్ఎఫ్ఏ అంటే నైట్రోజన్ ఫ్రీ ఎక్స్ట్రాక్ట్, నైట్రోజన్ లేకుండా ఉండే పార్ట్ అన్నమాట. ఇప్పుడు ఈ క్యాల్కులేషన్ చూసుకున్నట్లయితే percentage of dry matter minus organic part అని ఉంటుంది. ఈ డ్రై మ్యాటర్ అనగా ఈ టోటల్ ఫీడ్లో నుంచి మాయిశ్చర్ రిమూవ్ చేయంగా వచ్చేది డ్రై మ్యాటర్. ఈ డ్రై మ్యాటర్లో ఆర్గానిక్ పార్ట్ తీసేయంగా వచ్చిందే ఈ ఎన్ఎఫ్ఈ అంటారు. ఈ ఎన్ఎఫ్ఈ క్యాల్కులేషన్ మనం చూద్దాం ఎలాగో. ఈ షింప్ ఫీడ్ ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే moisture twelve, protein thirty five percent, fat five percent, ash twelve percent, fibre four percent అనుకున్నట్లయితే ఈ హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ ఇదిలో పర్సంటేజ్లో moisture level twelve percent remove చేయంగా ఎయిటీ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది. ఈ ఎయిటీ ఎయిట్ పర్సెంట్లో నుంచి ఈ ఆర్గానిక్ పార్ట్ తీసేయంగా టోటల్ థర్టీ టూ పర్సెంట్ మిగులుతుంది. దీన్నే నైట్రోజన్ ఫ్రీ ఎక్స్ట్రాక్ట్ అంటారు. ఈ నైట్రోజన్ ఫ్రీ ఎక్స్ట్రాక్టే కార్బోహైడ్రేట్ సోర్స్ అవుతుంది. ఈ కార్బోహైడ్రేట్ అనేది ఇక్కడ థర్టీ టూ పర్సెంట్ ఉంది. ముఖ్యంగా ఈ వనామీ షింప్ కానీ టైగర్ కానీ వీటిల్లో twenty to forty percent of carbohydrate అనేది షింఫీడ్ ఫార్ములేషన్లో ఇస్తారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ షింఫీడ్ ఫార్ములేషన్లో wheat flour, maize products, broken rice అనేది ఈ స్టార్చ్గా, స్టార్చ్ అంటే ఈ కార్బోహైడ్రేట్గా ఉపయోగిస్తారు. ఈ షింఫీడ్ ఫార్ములేషన్లో twenty to forty percent use చేస్తారు కార్బోహైడ్రేట్ సోర్స్ని. Remaining part protein, fat, fibre అనేది ఉంటుంది. వీటిలో ఈ కార్బోహైడ్రేట్ సోర్స్ పెరిగినట్లయితే ప్రోటీన్ పార్ట్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఈ ఫార్ములేషన్ డిజైన్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ కార్బోహైడ్రేట్ లెవెల్స్ అనేది ట్వంటీ టు ఫార్టీ పర్సెంట్ చూసుకుంటారు. తర్వాత క్రూడ్ ఫైబర్. ఈ క్రూడ్ ఫైబర్ అనేది ఎక్కువ ఉన్నట్లయితే, ఎక్కువ అంటే ఫోర్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉన్నట్లయితే ఈ డైజెస్టిబిలిటీ అనేది షింప్కి కష్టంగా మారుతుంది. కాబట్టి ఫార్ములేషన్ డిజైన్ డిజైన్ చేసేటప్పుడు ఫోర్ పర్సెంట్ లోపల డిజైన్ చేస్తారు. ఇది ఎలా వస్తుందంటే ఫైబర్ అనేది మనం వాడే సోయా ప్రోడక్ట్ల వల్ల, కొన్ని రకాల ప్లాంట్ ప్రోడక్ట్ల వల్ల జనరేట్ అవుతుంది. ముఖ్యంగా సోయాలో ఈ ప్రోటీన్ పార్ట్ పోగా ఈ హల్ పోర్షన్ అనేది ఉంటుంది. ఈ హల్ పోర్షన్ అనేది ఫైబర్గా కన్వర్ట్ అవుతుంది. ఈ ఎక్కువ ఉన్నట్లయితే హల్ పోర్షన్ అనేది ఈ ఫీడ్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్లో ఈ హల్ పోర్షన్ అనేది ఎక్కువ ఉండడం వల్ల పెల్లెట్ బైండింగ్ సరిగా అవ్వదు. ఎందువల్ల అంటే గ్రైండింగ్ సరిగా అవ్వకపోవడం వల్ల. తర్వాత ఈ వాటర్ స్టెబిలిటీ కూడా తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఫార్ములేషన్ ఇచ్చేవాళ్ళు ఫోర్ పర్సెంట్ లోపల ఉండేట్టుగా చూసుకుంటారు. ఇదండి క్రూడ్ ఫైబర్ కార్బోహైడ్రేట్ గురించి. మీకు తర్వాత వీడియోలో మినరల్స్, విటమిన్స్ కంపోజిషన్ గురించి, వాటి వల్ల ఈ రొయ్యలకు ఉండే అడ్వాంటేజ్ గురించి చెప్తాను. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి అందరికీ. నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మన్ని ఎన్నో వీడియోలు చేస్తాను. Thank you.